అందరికీ నమస్కారం. ముందు వీడియోలో జన్మ పునర్జన్మల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో కర్మ గురించి తెలుసుకుందాం. కర్మ అనగా ఏమిటి? క్రియతే అనేన ఇది కర్మ. చేయబడేది ఏదైనా కర్మ. కర్మ అనే సంస్కృత పదం కృ అనే ధాతువు నుండి పుట్టింది. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసే పని. పూర్తయిన పనిని కర్మ అని, పూర్తిగాక జరుగుతున్న పనిని క్రియ అని అంటారు. కర్మ తాలూకు బీజం చేసే క్రియలోనే ఉంటుంది. కర్మ మంచి పని కావచ్చు, చెడ్డ పని కావచ్చు, లేదా మంచి చెడుల మిశ్రమం కావచ్చు. చేసిన ఏ పనినైనా కర్మ అని అంటారు. మానవ జన్మలో ప్రస్తుతం చేస్తున్న క్రియలే కర్మలుగా మారతాయి. హిందూ దర్శనంలో కర్మ సిద్ధాంతం ప్రకారం ప్రతి చర్య ఒక ఫలితాన్ని ఉత్పత్తి చేస్తుంది. అది ఈ జన్మలో లేదా భవిష్యత్ జన్మలో అనుభవించబడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కర్మ యొక్క స్వరూపాన్ని ఇలా వివరిస్తాడు. నహి కృచ్చిత్ క్షణమపి జాతుతిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవసః కర్మ సర్వః ప్రకృతి జైర్గుణైః. దీనర్థం ఎవరూ ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. ప్రకృతి నుంచి ఉద్భవించిన సత్వ రజ తమస్ గుణాల ప్రభావంతో ప్రతి ఒక్కరూ అనివార్యంగా కర్మలు చేయవలసి ఉంటుంది. ఈ శ్లోకం ద్వారా కర్మ అనేది జీవుడి స్వభావంలో భాగమని, దాన్ని నివారించటం సాధ్యం కాదని తెలుస్తుంది. నిరాలంబోపనిషత్ 22వ శ్లోకం కర్మను ఇలా నిర్వచించింది. నేను చేస్తున్నాను అనే భావనతో ఆధ్యాత్మ నిష్టగా ఇంద్రియాల చేత అనగా శబ్దం అంటే వినడం, స్పర్శ అంటే తాకడం, రూపం అంటే చూడడం, రసం అంటే రుచి చూడడం, గంధం అంటే వాసన చూడడం ద్వారా చేసే అన్ని కర్మ అని అంటారు. వీటి అన్నిటి వెనక ఉన్నది మనస్సు. అదే ప్రధాన ఇంద్రియం కాబట్టి మనస్సుతో చేసే ప్రతి పని కూడా కర్మే అవుతుంది. కర్మ విపాక సంహిత 35వ శ్లోకంలో నీతు భోగాదృతే పుణ్యం కించిదుత్వా కర్మ మానవం పావకం వా పునాత్యాసు క్షయో భోగా పజాయతే. దీని భావం సుఖదుఖ రూపాలైన కర్మలని అంటే పాపాలని పుణ్యాలను అనుభవించక మానవుడు వాటి నుండి విముక్తుడు కాలేడు. అనుభవించాకే మనిషి వాటి నుండి విముక్తుడవుతాడు. ఇది నిశ్చయం అని తెలుసుకో. కర్మ సిద్ధాంతాన్ని విశ్లేషించి చూస్తే ఇందులో కర్మతో పాటు జన్మ కూడా ఉంటుంది. పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేశాడు. కర్మ చేశాడంటే ఆ జీవికి గత జన్మ ఉంది. వాటిని ఆ జన్మలో అతడు అనుభవించలేదు. వాటిని అనుభవించడానికి ఇప్పుడు ఈ జన్మను తీసుకున్నాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మను కూడా ఆ జీవి తీసుకోవచ్చు. గత జన్మలో లాగా ఈ జన్మలో కూడా ఆ జీవి మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని ఇంకా పెంచుకోవచ్చు. ఇక్కడ చివరి పాయింట్ కేవలం మానవులకే వర్తిస్తుంది. అంటే ఈ జన్మలో కూడా ఆ జీవి మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు అనేది. దానికి కారణం మానవునికి గల వివేకం, కర్మాచరణ చేయడంలో గల స్వతంత్రం. ఇవి మిగతా ప్రాణులకు లేదు. కర్మణ బధ్యుతే జంతువు అంటే ప్రాణి అయిన వాడు కర్మచే బంధితుడు.
పూర్వపు తపశ్శక్తి కలిగిన ఋషులు, మునులు కర్మ సిద్ధాంతం లేదా కర్మ నియమం అమలు జరగడంలో కొన్ని ఆధారపూర్వక నియమాలు ఉన్నాయని కనుగొన్నారు. అవి ఏమిటంటే, కారణం లేకుండా ఏ కార్యం జరగదు. కారణం అంటే గత కాలంలో చేసిన కర్మ లేదా పని. కారణం, కార్యం కాలపరిధికి చెందినవై ఉంటాయి. అసలు కారణం అయిన మొదటి కర్మ ఎప్పుడు గతంలోనే అంటే భూతకాలంలోనే జరుగుతుంది. దానికి ఫలితంగా జరిగే కర్మ వర్తమాన కాలంలో జరుగుతుంది. ఈ రెండు ఎప్పుడూ ఆ రెండు కాల విభాగాలకు చెందినవే అయి ఉంటాయి. సులభంగా చెప్పుకోవాలంటే, ఒక కర్మ చేయడం ద్వారా భవిష్యత్తులో చేయబోయే కర్మకు కారణం తయారు చేసుకుంటాం. ఇది నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. అలా కారణం రాబోయే కాలానికి కర్మను నిర్దేశిస్తుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి మరొక వ్యక్తిని మోసం చేయసాగాడు. అది కార్యం. ఆ కార్యం ద్వారా అతడికి భవిష్యత్తులో సంభవించే చెడు ఏదైతే ఉంటుందో అది కారణం. ఆ కారణంగా అతడి భవిష్యత్తులో చేసేదే కర్మ. అది ఏదైనా కావచ్చు. అతడు మరొకరి చేతిలో మోసపోవచ్చు, లేదా తనను తాను మోసగించుకోవచ్చు, లేదా తన వాళ్లను మోసం చేయటం ద్వారా పరువు పోగొట్టుకోవచ్చు. ఇలా జరిగేవి భూతకాలపు కారణం ద్వారా ఏర్పడే కర్మలు. అతడు వేరే వారి చేతిలో మోసపోతే అతడి కర్మకు విముక్తి లభిస్తుంది. అలా కాక తన వాళ్లను మోసం చేస్తూ ఉంటే అది వర్తమాన కాలంలో చేసే కార్యం. దాని ద్వారా మరింత కర్మను రాబోయే జన్మకు కారణంగా మోసుకు వెళ్ళటం జరుగుతుంది. ఇలా కర్మ నియమం శాస్త్రీయమైన కార్యాచరణ సంబంధం మీద ఆధారపడి ఉంది. ఈ కార్యకారణ సంబంధం ఈ ఒక్క జన్మకే పరిమితం అవటం కష్టం. ఎందుకంటే గత కాలంలో చేసిన అధిక కర్మలన్నిటినీ ఒకే జీవితానికి చెందిన తక్కువ కాలంలో అనుభవించటానికి కాలం సరిపోకపోవచ్చు. కాబట్టి ఈ జన్మ చాలించాక ఇంకా మిగిలిన కర్మలను అనుభవించడానికి తప్పనిసరిగా మరో జన్మ ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. ఈ కర్మలను భవిష్యత్తులో కార్యంగా అంటే ప్రారబ్ధ కర్మగా అనుభవించడానికి మరో జన్మ పొందాల్సిన అవసరం ఉంది అన్నది తార్కిక దృష్టితో అంగీకరించవలసిన సత్యం. మనందరికీ ఇలా ఎన్ని లక్షల జన్మలు గడిచి ఉంటాయో తెలియదు. గీత 4-5 శ్లోకాలు ఇలా చెప్తాయి. బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి త్వం వేత పరం తపః. దీని భావం, అర్జున, నాకు నీకు అనేక జన్మలు గడిచాయి. అవి అన్నీ నీకు తెలియవు, కానీ నాకు తెలుసు. కర్మని భగవంతుడు ఏర్పరిచాడు అని నమ్ముతాం కాబట్టి పరమాత్మ మీద భక్తి కలవారు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. కొందరు ఋషులు ధ్యానం ద్వారా కనుగొన్న కొన్ని సత్యాలను ఉపనిషత్తుల్లో పొందుపరిచారు. ఆ ఉపనిషత్తుల్లో కర్మ సిద్ధాంతం గురించి ఉంది. రామాయణ మహాభారతాల్లోనూ భగవద్గీతలోనూ కర్మ సిద్ధాంతం ప్రస్తావన వస్తుంది. కాబట్టి దేవుణ్ణి నమ్మేవారంతా ఈ సిద్ధాంతాన్ని నమ్ముతారు. చలి వేడిలను మనం నమ్మినా నమ్మకపోయినా ఎలా అనుభవిస్తామో అలా మనం నమ్మినా నమ్మకపోయినా మనం చేసే కర్మఫలాలను మనమంతా ఏదో ఒకనాడు అనుభవించక తప్పదు.
కర్మ సిద్ధాంతం నిజం కానిదే అయితే భగవంతుడి దృష్టిలో అందరూ సమానంగా ఉండేవారు. అందరికీ సమానమైన సంపద, గౌరవం, అందం, మంచి శరీరం ఉండేవి. కర్మ సిద్ధాంతం నిజం అని నమ్మని వారికి కొన్ని విషయాల్లో అవగాహన ఉండదు. అలాగే వారు తార్కిక వాదన చేయలేరు. అనగా మనుషుల పుట్టుకలో, జీవితాల్లో ఎందుకిన్ని తారతమ్యాలు? కొందరు ఆరోగ్యంగా, మరికొందరు అవకరంగా, కొందరు బిచ్చగాళ్లుగా, మరికొందరు ఐశ్వర్యవంతులుగా, కొందరు మగగా, కొందరు ఆడగా, కొందరు సౌందర్యవంతులుగా, కొందరు అనాకారులుగా, కొందరు మేధ కలిగిన వారుగా, కొందరు మూర్ఖులుగా, కొందరు ధనిక దేశంలోనూ, కొందరు బీద దేశంలోనూ, కొందరు విద్యావంతులుగా, కొందరు అక్షరజ్ఞానం లేనివారుగా, ఇలా ఎన్నో లక్షలాది తేడాలతో పుట్టడానికి, మనిషికి మనిషికి మధ్య ఇన్ని భేదాలు ఉండటానికి గల కారణం ఏమిటి? అంతేకాక పుట్టాక వారి జీవన గమనంలో కూడా ఎన్నో అసమానతలకు, తేడాలకు కారణం ఏమిటి? పై ప్రశ్నలన్నింటికీ ఒకటే సమాధానం కనిపిస్తుంది, అదే కర్మ. దాన్ని అనుభవించటానికి జన్మ. ఇందులో ఎక్కడా కూడా దేవుడి ప్రసక్తి లేకుండా సకారణంగా కనిపిస్తుంది. అందువల్ల హిందూ మత మూల స్తంభాలుగా కర్మ, జన్మ నిలిచి ఉంటాయి. నమ్మిన వారి మీద, నమ్మని వారి మీద కూడా కర్మ సిద్ధాంతం పనిచేస్తూ ఉంటుంది. మానవుడు పతనమవడానికి 1,00,000 మార్గాలు అనుసరించిన వాటిని ఉద్ధరించడానికి పరమాత్మ 10 లక్షల మార్గాలను అనుసరిస్తాడు. కర్మని నమ్మటం, నమ్మకపోవటం కూడా కర్మ ద్వారా ఏర్పడే విజ్ఞత బట్టి ఉంటుంది. దాన్ని తెలుసుకుంటే అనేక జన్మలు ఎత్తుతూ బాధలు, కష్టాలు పడే అవసరాన్ని తగ్గించుకోవచ్చు. కనీసం పూర్వజన్మ వాసన వలన ప్రతి జన్మలో ఒక్కో మెట్టు ఎక్కుతూ జన్మకర్మలను తగ్గించుకుంటూ ఉత్తమ జన్మలు అనగా ధనం, గౌరవం, ఆరోగ్యం కలిగి మంచి ప్రాంతం, మంచి సంఘంలో మంచి జన్మ పొందవచ్చు. జన్మచక్రంలో ఎలా చిక్కుకోకుండా ఉండాలో మన విజ్ఞత ప్రతి జన్మలో మనకు తెలియచేస్తుంది. అందుకు తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం లభిస్తుంది. కర్మ సిద్ధాంతం మనందరికీ ఇందుకే ఉపయోగపడుతుంది. పూర్వం మన ఋషులు తమ తపశ్శక్తితో తెలుసుకున్న ఈ సత్యాన్ని మనం విశ్వసించి ముందుకు సాగటం సర్వదా ఆనందదాయకం. పునః ప్రాణమిహో నోదేహి భోగం జో పశ్యామ సూర్యముచ్చరంత మనుమతే మృడయానః స్వస్తి. ఋగ్వేదం 8.1.23.1లో ఈ శ్లోకం ఉంది. దీని భావం ఏమంటే, ప్రాణస్వరూప పరమాత్మ, మేం మరణించి మళ్లీ శరీరాన్ని ధరించినప్పుడు కూడా మాకు సుఖాన్ని అనుగ్రహించు. పునర్జన్మలో కూడా మాకు ఉత్తమ నేత్రాలు, ఇతర ఇంద్రియాలను ప్రసాదించి కరుణించు. ప్రాణం, చిత్తం, మనసు, బుద్ధి, అహంకారం, బలం, పరాక్రమం మొదలైన వాటితో మా శరీరాలు పదిలంగా ఉండేలా చెయ్యి. మమ్మల్ని చెడు మార్గం వైపు వెళ్లకుండా పునర్జన్మల్లో కూడా అనుగ్రహించు. నీ కృప వల్ల మేం ఈ జన్మలోనూ ఇతర జన్మల్లోనూ ఉత్తమ గతులు పొందేలా మాకు మోక్షాన్ని ప్రసాదించేలా అనుగ్రహించు. స్వస్తి. తరువాతి వీడియోలో కర్మలు ఎన్ని రకాలు, వాటి ఫలితాలు గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.